చేస్తున్నాం. పరిశుద్ధ లేఖన గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి కొన్ని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రాముఖ్యమైనటువంటి అంశంగా ఈ సాయంకాల సమయంలో ఒకరి కొరకు ఒకరు సహవాసం, ఒకరి కొరకు సహవాసం కలిగి ఒకరికొకరు సహవాసం కలిగినటువంటి వారుగా ఉండాలి. ఎందుకు సహవాసముగా ఉండాలి? అట్టి సహజమైనటువంటి సంసిద్ధమైనటువంటి లక్షణాలు ఎట్లా కలిగి ఉండాలో మనము ఈ సాయంకాల సమయంలో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ లేఖన గ్రంథం బైబిల్లో నుంచి చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు. ఈ సాయంకాల సమయంలో నీ బిడ్డలము ప్రభువా, నీ సన్నిధిలో చేరి రీతిగా స్తుతించుటకు, కీర్తించుటకు, మీ లేఖన సత్యములను గ్రహించుటకు మీ కృపలో కాచి భద్రపరుస్తున్న విధానముకై స్తోత్రం. అల్పులము అయోగ్యులము ప్రభువా, మీ కృపచేత మమ్మల్ని బలపరిచి నింపి ఆత్మీయ స్థితిలో మీరు నడిపించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కాబట్టి చేరి వచ్చినటువంటి మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. ఒకరికొరకు అక్కడ సహవాసం కలిగినటువంటి వారుగా ఉండాలి. మొదటి మాట మనం జ్ఞాపకం చేసుకోగలిగితే సమూయేలు మొదటి గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయంలో మొదటి వచనం అంటున్నాడు, దావీదు సౌలుతో మాట్లాడు చాలించినప్పుడు ఆ యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయాను. యోనాతాను దావీదు తనకు ప్రాణ స్నేహితుగా భావించుకొని అతన్ని ప్రేమించెను. నిజముగా ఈ దినాల్లో క్రైస్తవ బిడ్డలు అనబడుతున్నటువంటి వారు, సంఘంలో నడిపించబడుతున్నటువంటి వారు ఇట్టి సహవాసమును కోరుకుంటున్నారు. ఒకరి ఎడల ఒకరు ప్రేమానురాగములు కనబరిచేటువంటి వారుగా ఉన్నారా? వ్యసనక్రాంతమైనటువంటి జీవితంలో సంఘములో కలహాలు రేపేటువంటి వారుగా ఉన్నారా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దావీదు సౌలు ఎలా ఉన్నాడంటే సహవాసము, ప్రాణ స్నేహము కలిగినటువంటి వారుగాను, ఆ ప్రాణముగా ప్రేమించబడినటువంటి వారు, అంటే స్నేహితులుగా ఉన్నటువంటి, అంటే ఒకరినొకరికి సహకరించుకునేటువంటి వారు, ఆదరించుకునేటువంటి వారుగా మనం చూస్తున్నాం. మరి నేటి సంఘాల్లో సంఘాలు సంఘాల మధ్య సామరస్యము లేక, సంఘాల సంఘాల మధ్య వ్యత్యాసంతోనూ, సంఘాల మధ్య సహవాసం లేకుండా ఏ రీతిగా వ్యతిరేకమైనటువంటి కార్యాల్లో వారు పాలిభాగస్తులు అవుతూ ఉన్నటువంటి వారుగా ఉన్నారో మనం ఈ దినాల్లో చూస్తున్నాం. సంఘం యొక్క విచ్ఛిన్నకరమైనటువంటి పరిస్థితులు విచ్ఛిన్నము కావడానికి సంఘంలో ఉన్నటువంటి ఒకరినొకరు ఆదరించుకోలేనటువంటి తత్వము, ఒకరినొకరు బలపరచుకోలేనటువంటి తత్వము ఏ స్థితిలో ఉన్నారో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటున్నటువంటి వారముగా ఉన్నాం. రెండవ చూడగలిగితే లోయ తిమోతి అవ్వ మనవళ్ళగా మనం చూస్తున్నాం. అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రికలో ఆ మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మూ మొదటి అధ్య మొదటి అధ్యాయము అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఆ వచనము మూడవ వచనం నుంచి ఆ మాటను జ్ఞాపకం చేసుకుంటే, నేను మాసిదోనియాకు వెళ్ళుచుండగా సత్యమునకు భిన్నమైనటువంటి బోధ చేయవద్దనియు, ఆ కల్పనా కథలు మితము లేని వంశావళులను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనూ సంబంధములు కలిగి ఉన్న కనుక వాటిని లక్ష్య పెట్టవద్దని కొందరిని ఆజ్ఞాపించుటకును నీవు ఎఫెసీలో నిలిచి ఉండవలెనని నిన్ను హెచ్చరించి ప్రకారం ఇప్పుడు హెచ్చరించుచున్నాను. ఉపదేశానుసారముగా పవిత్ర హృదయం నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైనటువంటి విశ్వాసము నుండి కలుగు ప్రేమయే కొందరు వీటిని మానుకుని తొలగిపోయి తాము చెప్పు వాటి నైనను నిశ్చయమైనట్లు రూఢిగా పలుకు వాటినైనను గ్రహింపక పోయినను ధర్మశాస్త్ర ఉపదేశకులైనటువంటి ఉండగోరి నిష్ప్రయోజనమైన ముచ్చటలకు తిరిగిరి. అయినను శ్రీమంతుడగు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారము ధర్మశాస్త్రము ధర్మ విరోధులకు, అవిధేయులకు, భక్తిహీనులకు, పాపిష్టులకు, అపవిత్రులకు, మతదోషకులకు, పితృహంతకులకు, మాతృహంతకులకు, నరహంతకులకు, వ్యభిచారులకు, పురుష సంయోగులకును, మనుషుల సోరులకు, అబద్ధికులకు, అప్రమాణికులకు, హితబోధ విరోధమైన వాడు మరి ఎవడైనా ఉండిన యెడల అట్టివాణ్ణి నియమింపబడే వాడు కానీ నీతిమంతునికి నియమింపబడలేదని ఎవడైనాను ఎరిగి ధర్మానుకూలముగాను దానిని ఉపయోగించిన ఎడల ధర్మశాస్త్రం మేలైనదని ఎంచినటువంటి వారుగా ఉన్నారు. నిజముగా క్రీస్తును కలిగినటువంటి వారు ఎలా ఉన్నారంటే చూడండి, ఒకరినొకరు సహకరించుకునేటువంటి వారు, సహకరించటకు ఇష్టత కలిగినటువంటి వారుగా మనం చూస్తున్నాం. లోయా తిమోతి లోయ తిమోతి అవ్వతాతలు ఎలా ఉన్నారు? మూడవదిగా చూడగలిగితే నయోమి రూతు అత్తాకోడళ్ళు ఒకరినొకరు సహకరించుకున్నటువంటి వారు. ఏ రీతిగా సహకరించుకున్నారో పరిశుద్ధ లేఖన గ్రంథమైనటువంటి బైబిల్లోని ఆ మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. సహోదరి సహోదరులారా, రూతు గ్రంథములో ఒక మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం. రూతు గ్రంథము రూతు గ్రంథము మొదటి అధ్యాయములో ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకొని మనం ముందుకు సాగేటువంటి వారముగా ఉందాం. రూతు గ్రంథము న్యాయాధిపతుల తర్వాత ఉంటుంది. రూతు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము మూడవ వచనం నుంచి జ్ఞాపకం చేసుకుందాం. నయోమి పెనిమిటి అయినటువంటి ఎలిమేకు చనిపోయిన తర్వాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులు నిలిచి ఉండిరి. వారు మోయాబీ స్త్రీలను పెండ్లి చేసుకుని వారిలో ఒక దాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు. వారు ఇంచుమించు పది సంవత్సరములు అక్కడ నివసించిన తర్వాత మహల్లోను కిల్యోను ఇద్దరు చనిపోయారు. కాగా ఆ స్త్రీలు తాము కనిన ఇద్దరు కుమారులు తన పెనిమిటి లేడాయను. వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన జనులను దర్శించెను. ఆమె మోయాబీ దేశంలో వినెను గనుక మోయాబు దేశం విడిచి వెళ్ళుటకై ఆమె ఆమె కోడండ్లను ప్రయాణమైరి. అప్పుడు ఆమె ఉన్నటువంటి స్థలం నుండి ఆమెతో కూడా ఆమె ఇద్దరు కోడండ్లను బయలుదేరి యూదా దేశమునకు తిరిగి రాపోవాలని మార్గంలో వెళుచుండగా నయోమి తన ఇద్దరు కోడండ్లను చూసి, మీరు మీ తల్లుల ఇండ్లకు తిరిగి వెళ్ళి చనిపోయిన వారు ఎడల నా ఎడల మీరు దయచూపునట్లు యెహోవా మీ ఎడల దయచూపునుగాక. మీలో ఒక్కో ఒక్కొక్కతే పెండ్లి చేసుకుని తన ఇంట నెమ్మది నొందునట్లు యెహోవా దయచేయునుగాక అని వారితో చెప్పి వారిని ముద్దు పెట్టుకుని అంతటా వారు పరిగెత్తి ఏడ్చి, నీ ప్రజల యొద్దకు నీతో కూడా వచ్చేదమని ఆమెతో చెప్పగా, నయోమి, నా కుమార్తెలారా, మీరు మరలి నాతో కూడా మీరు ఎలా రాళ్ళు మిమ్మల్ని పెండ్లి చేసుకుంటాక ఇంకా కుమారులు నా గర్భమందు, నా కుమార్తెలారా తిరిగి వెళ్ళండి అని నేను పురుషునితో నుండలేనటువంటి ముసలిదాన్ని, నాకు నమ్మకం కలదని చెప్పి ఆ రాత్రి పురుషునితో నుండి కుమారులను కనెను. జాగ్రత్త సహోదరి సహోదరులారా, ఈ సాయంకాల సమయంలో మనం శ్రేష్టమైనటువంటి మాటలు వింటున్నాం, మంచిదే. కానీ నయోమి ఆ రూతుని రూతుని రూతు నయోమిని వెంబడించింది. అంటే అత్త పట్ల అపారమైనటువంటి ప్రేమను కలిగినటువంటి రూతుని మనం చూస్తున్నట్టే సహవాసం, ఒకరినొకరు సహకరించుకున్నటువంటిది. ఇక్కడ మూడు నాలుగో చూడు, మెతూషెలే నోవాహు తాత మనవళ్ళు ఏ రీతిగా ఉన్నారు, ఒకరినొకరు ఏ రీతిగా సహకరించుకున్నటువంటి వారుగా ఉన్నారు. మనం ఆ మాటలను మనము జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండ గ్రంథము ఐదవ అధ్యాయములో ఒక మాటను జ్ఞా ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో అంటున్నాడు కదా, ఆదికాండ గ్రంథము మెతూషెల నూట యాభై ఏండ్లు బ్రతికి ఆ లెమెకును కనెను. మెతూషెల లెమెకును కనిన తర్వాత ఏడు వందల ఎనభై ఏండ్ల నుండి బ్రతికి కుమారును కుమార్తెలను కనెను. మెతూషెల దినములనియు తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏండ్లు అప్పుడు మృతి నొందెను. ఆ లెమెకు నూట యాభై రెండేండ్ల బ్రతికి ఒక కుమారుని కనెను. భూమి యెహోవా శపించినందువలన కలిగినటువంటి మన చేతుల కష్ట విషయములో మన పని విషయంలోనూ ఇతడు మనకు నెమ్మదిగా కలుగుజేయననుకుని అతనికి నోవాహు అని పేరు పెట్టెను. అంటే మెతూషెల మనవడు నోవాహు. కాబట్టి సహోదరి సహోదరుల, ఈ సాయంకాల సమయంలో మనము ఈ సహోదరులు అంటే మొదటికేమో దావీదు యోతాను సహవాసం చూసాం మనము, లోయ ఎనేకే తిమోతి యొక్క అవతాతల సహవాసం చూసాం, నయోమి అత్తైనటువంటి నయోమి కోడలైనటువంటి రూతు సహవాసం చూసాం. ఇక్కడ తాత మనవడైనటువంటి మెతూషెల నోవాహు యొక్క విధానాన్ని మనము గమనిస్తూ ఉన్నటువంటి వారముగా ఉన్నాం. మరి మన పరిస్థితులు, మన ఆలోచనలు, మన తలంపులు ఎలా ఉన్నవో ఒక్క దినమైనా మనము బేరేజ్ వేసుకుంటున్నామా? ఆ రీతిగా నీవు నేను ఉండుటకు ఇష్టతను కనబరుస్తూ ఉన్నటువంటి వారముగా ఉన్నామా? ఐదవదిగా మనం చూడగలిగితే లాబాను యాకోబు మామ అల్లుళ్ళ యొక్క స్థితిగతులను మనము ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండ గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఆ వచనము పదమూడవ వచనములు అంటున్నాడు చూడండి. లాబాను తన సహోదరి కుమారుడైనటువంటి యాకోబు సమాచారం విన్నప్పుడు అతన్ని ఎదుర్కొనుటకు పరిగెత్తుకుని వచ్చి అతడి కౌగులించి ముద్దు పెట్టుకుని తన ఇంటికి తోడుకొని పోయెను. అతడు ఈ సంగతులని లాబానుతో అప్పుడు లాబాను, నిజముగా నీవు నా ఎముకయు నా మాంసమునై ఉన్నావు అని. అతడు నేనే అతడు నెల దినములు అతని యొద్ద నివసించిన తర్వాత లాబాను, నీవు నా బంధువుడు అయినందున ఊరకనే నాకు కొలువు చేసేదవా? నీకేమైనా జీతము కావాలనో చెప్పమని యాకోబుని అడిగాను. లాబానికి ఇద్దరు కుమార్తెలుండిరి. వారిలో పెద్దదాని పేరు లేయా, చిన్నదాని పేరు రాహేలు. లేయా జబ్బు కండ్లు గలది, రాహేలు రూపవతి సుందరవతి ఉండది. యాకోబు రాహేలును ప్రేమించి నీ చిన్న కుమార్తె రాహేలును కోసము నీకు ఏడు సంవత్సరములు కొలువు చేసేదను. అంటే లాభము ఆశించి యాకోబు తన మామైనటువంటి లాబాను కూతురుని, అంటే చిన్న కుమార్తె అయినటువంటి రాహేలును పెండ్లి చేసుకున్నటకు ఏడు సంవత్సరములు కొలువు చేశాడు. అంటే సహస సహవాసం అంటే మామ మేనమామతో ఆ అల్లుడైనటువంటి యాకోబు సహవాసం చేసినటువంటి వాడుగా ఉన్నాడు, సహచర్యం చేశాడు. నిజముగా ఈ దినాల్లో సహవాసము లేక విచ్ఛిన్నమైపోతున్నటువంటి అనేక ఆ రీతులను మనం చూస్తున్నాం. ప్రతి దాంట్లో ఒక సహవాసము, ఒక సాహచర్యము అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. అది లేకపోబట్టి అన్ని రంగాల్లో విచ్ఛిన్నకరమైనటువంటి పరిస్థితులను మనము చూస్తున్నాము, అటు వాటిని సవి చూస్తున్నటువంటి వారముగా ఉన్నాం. మరి ఎలా ఉన్నది మన ఆలోచనలు, మన తలంపులు, ఉద్దేశ్యములు ఎలా ఉన్నవి? దేవుని యందు ప్రీతికరమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి వారముగాన నువ్వు నేను ఉండుటకు ఇష్టపడుతున్నామా? ఎట్లా ఉన్నది మన మనం ఒకసారి మనల్ని మనము ఒక రీతిగా పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. పరీక్షించుకొని దేవుని కృప మన పట్ల ఎలా ఉన్నది, దేవుడు నిత్యమైనటువంటి ఆదరణ మనకి ఎలా వ్రాస్తున్నటువంటి వాడుగా ఉన్నాడో మనం నిత్యము జ్ఞాపకం చేసుకొని ముందుకు సాగేటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా ఆరో మాట చూడగలిగితే ఫిలోమాను ఒనేసిములు యజమాని బానిస మధ్య ఉన్నటువంటి సహవాసం, ఎట్టి సహవాసం కలిగినటువంటి వారుగా ఉన్నారు. యజమానుడు ఒనేసియం ఫిలోమాను, ఒనేసియము ఫిలోమాను ఎటువంటి సహవాసం కలిగినటువంటి వారుగా ఉన్నారో ఒకసారి మనము జ్ఞాపకం చేసుకొని ముందుకు సాగేటువంటి వారముగా ఉందాం అంటున్నాడు కదా. ఫిలోమోను అపోస్తులైనటువంటి పౌలు ఫిలేమోనుకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి పదహారవ వచనం వరకు చదువుతుంటున్నాడు. కావున ఆ యుక్తమైన దాని గురించి నీకు ఆజ్ఞాపించుటకు క్రీస్తు యేసునందు నాకు బహు ధైర్యం కలిగిన.
వృద్ధుడను, ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీనన్న సౌలును నేను ప్రేమను బట్టి వేడుకొనుట మరి మంచిదైనను నా బంధకములలో నేను కనినటువంటి నా కుమారుడగు ఒనేసిము కోసము నిన్ను వేడుకుంటున్నాను. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే గాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను. నా ప్రాణము వంటి వాడే అతనితో నీ యొద్దకు తిరిగి పంపి పంపి ఉన్నాను. నేను సువార్త కొరకు బంధకములతో ఉండగా నీకు ప్రీతిగా అతడు నీకు పరిచర్య చేయు నిమిత్తము నా యొద్ద నుండి అతన్ని ఉంచుకొనవలెనని ఉంటిని గాని నీ ఉపకారము బలవంతము చేతనైనట్టు కాక స్వేచ్ఛాపూర్వకమైనదిగాను ఉండవలెను. నీ సమ్మతి లేక మేమేమీ చేయుటకు నాకు ఇష్టం లేదు. అతడి ఇక మీదట దాసుడుగా ఉండ ఉండక దాసుని కంటే ఎక్కువ వాడుగాను ఆ ప్రియ సహోదరుడుగాను విశేషముగా నాకును శరీర విషయంలో ప్రభు విషయంలో మరి విశేషముగా నీకును ప్రియ సహోదరుడుగాను నీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకే కాబోలు అతడు కొద్ది కాలము నిన్ను ఎడబాసి ఉండును. ఇప్పుడైతే నీ యొద్ద ఉండుటకు ఇష్టత కలిగినటువంటి వాడుగా ఉన్నాడు ప్రభు. అందుకొరకే అతన్ని ఎడబాసినటువంటి వాడుగా ఉన్నాడు కొంతకాలం. ఇప్పుడైతే చక్కగా నీవు అతన్ని చేర్చుకో, కక్షగా కాకుండా అతని మీద నీవు ప్రేమను, ఆదరణను, కృపను నువ్వు కనబరిచేటువంటి వాడుగా ఉండు అని ఒనేసిముకు చెప్తున్నాడు. ఫిలోమాను గురించి ఫిలోమానుకు చెప్తున్నటువంటి ఒనేసిము బానిస గురించి ఫిలోమానుకు అపోస్తులైనటువంటి పౌలు చూడండి, ఒక బానిస గురించి ఎట్టి సాక్ష్యమును అపోస్తులైనటువంటి పౌలు ఒనేసిము ఫిలోమానుకు చెప్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. నీ సాక్ష్యము నా సాక్ష్యం సంఘాలు ఎలా ఉన్నది? నీ సాక్ష్యం నా సాక్ష్యము నేను కాపాడుకునేటువంటి వారంగా ఉన్నామా? కాపాడుకున్నటకు ముందుకు సాగుచూ ఉన్నటువంటి దిశల్లో నీవు నేను ఉండగలుగుతున్నామా? ఎంతకాలము లోకానుసారమైనటువంటి క్రియల్లో నీవు నేను జీవించేటువంటి వారముగా ఉన్నాం. దేవుని వ్యర్థమైనటువంటి ప్రవర్తన కలిగి దేవుని యొక్క ప్రణాళిక చొప్పున నీవు నేను నడవకుండా నీ ఇష్టానుసారముగా నా ఇష్టానుసారముగా నడుస్తూ ముందుకు సాగుతూ నీ ఇష్టమైనటువంటి క్రియల చొప్పున నీవు తిరుగుచూ ఉన్నటువంటి వాడుగా ఉన్నావో ఒకసారి ఈ సాయంకాల సమయంలో జ్ఞాపకం చేసుకొని సరిచేసుకొని ముందుకు సాగేటువంటి వారముగా ఉండాలని ప్రభుపేట ఈ మాటలు తెలియపరుస్తున్నాను. దేవుడి కొద్ది